నిర్గమకాండం 33వ అధ్యాయం 14వ వచనం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి, బలపరిచి, కృప చూపించి అనేక మందికి దీవెనకరంగా అనీనామ మహిమార్థంగా యొక్క వాక్యాన్ని వినుటకు, బోధించుటకు సమకూర్పు నిమ్మని యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. ఈ సమయంలో మరి దేవుని యొక్క మాట, దేవుని వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడుచుండగా మనమంతా కూడా స్వీకరిస్తూ దేవుని వాక్యపు వెలుగులో నడిపించబడదాం. మనం చదవబడిన లేఖనాన్ని ఒకసారి మరలా చదువుదాం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. తోడుగా వచ్చేటువంటి దేవుని సన్నిధి గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నీకు తోడుగా వచ్చును అనేటువంటిది మూల భాషలో నీ ముందర నడుచును అని చెప్పి మరి అక్కడ చెప్పబడినట్టు మనం గమనించదగినటువంటిది అనమాట. తోడుగా వస్తాను అంటే అర్థం ఏంటంటే నీ ముందర నడుస్తాను అని అర్థం అనమాట. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో రెండవ పుస్తకం నిర్గమకాండం, ఆదికాండం నిర్గమకాండం కదా. ఈ నిర్గమము అనగా బయలుదేరుట. నిర్గమము అంటే బయలుదేరుట. దీన్ని ఇంగ్లీష్లో ఎక్సోడస్ అంటారు. అవును, దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయలుదేరుట ఇందులో ఉంటుంది నిర్గమకాండంలో. కాబట్టి నిర్గమము అంటే బయలుదేరుట. సరే, మీకు అందరికీ అర్థమవుతుంది కదా. కొంచెం ముందుకు వెళ్దాం, చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. మన జీవితము ఒక ప్రయాణం వంటిది. పాపలోకంలో నుంచి బయలుదేరి పరమకానాను వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాం. తల్లి గర్భంలో నుంచి ఈ లోకంలోనికి వచ్చి ఇక్కడ నుండి మనం పరలోక రాజ్యానికి వెళ్తూ ఉన్నాం. ఆ అరణ్య యాత్రలో మోసే నిట్టూర్పుతో నిండిన ప్రార్థన, నీ సన్నిధి మాకు తోడుగా రావాలి, నీవు మాకు ముందర నడవాలి అనేటువంటి ప్రార్థన ఆయన చేస్తాడు. అదే ఆయన ప్రార్థన. ఆ ప్రయాణంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను ప్రభు ద్వారా జయించుట ఎంత ఆశీర్వాదకరం. ప్రభు నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నీ ముందర నడుతునని మోసేతో వాగ్దానం చేశాడు. మోసే ఆశించిన రీతిగా, మోసే ప్రార్థించిన రీతిగా దేవుడు మోసే ప్రార్థనకు జవాబు ఇస్తే, సరే మోసే నేను వస్తానులే అని చెప్పి చెప్పాడు అనమాట.
ఆఫ్రికా ఖండంలో కొండజాతి వారు ఉంటారు కదా, ఆ ఆఫ్రికా ఖండమునందు కొండజాతి వారి మధ్య ఒక పారంపర్యాచారము కలదనమాట. ఏంటంటే వయసుకు వచ్చినటువంటి యువరాజు ఎవరైతే ఉన్నారో ఆ యువరాజుని రాజుగా పట్టాభిషేకం చేయటానికి ముందు ఒక భయంకరమైనటువంటి అడవిలోకి తీసుకెళ్తారు. ఆ అడవిలోకి ఏకాంతంగా రాత్రి వేళ దాటి రావాలన్నమాట. భయంకరమైన అడవి గుండా ఈ యొక్క రాకుమారుడు ఒంటరిగా చీకటిలో దాటుకుని రావాలి. అలా వస్తే ఆయన మరి ఆ వారసుడిగా వచ్చినటువంటి వారసత్వాన్ని, ఆ రాజరికాన్ని స్వీకరించడానికి యోగ్యుడవుతాడు. ఒక యువరాజు అలాగూ నడుచుట మొదలుపెట్టాడు. మరి ఆ కుమారుడు ఆ అడవి గుండా వెళ్తూ ఉన్నాడు. చాలా దూరం నడిచాడు. నడుచుకుంటూ వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగ్ తెల్లవారిపోయేటువంటి సమయం ఆసన్నమైపోయిందంట. ఇంకా దరికి చేరేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎవరో పక్కనున్నట్టు గమనించాడంట కుమారుడు. ఏ పులో సింహం అని చెప్పి భయపడుతూ వెనక్కి తిరిగి చూస్తే తన తండ్రి తన పక్కనే ఉన్నాడంట. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, తండ్రి ఏం చేశాడంటే కుమారుడు మరి ఒంటరిగా వెళ్తాడు కాబట్టి ఏ ప్రమాదం జరుగుతుందో అని భయపడి ఆ కుమారునికి తెలియకుండా వెనక నడిచి వచ్చాడు. కుమారునితోనే ఉన్నాడు. కుమారుడికి కుమారుడు పరీక్ష పాస్ అయితే మంచిదే, ఒకవేళ ఫెయిల్ అయ్యి పరిస్థితి ఏదైనా విషమించినట్లయితే రాకుమారుడు కాకపోయినా పర్వాలేదు కానీ నా కుమారుడిగా ఉండాలి ఎప్పటికైనా కాపాడుకోవటానికి రాజుగారే తోడుగా ఉండి వెళ్ళాడంట. అది కుమారుడికి తెలియదు. అలాగే ఈ రోజున యేసయ్య నీతో ఉన్నాడు, నీకు కనిపించకపోవచ్చు, నువ్వు గమనించకపోవచ్చు. ఈ లోకయాత్రలో ఒంటరి భావము, కీడు జరిగించేటువంటి వారు వలన కలిగేటువంటి భయము, మాంత్రికులు చేతబడి వంటి వారిని, అటువంటి వారిని గురించి కలవరము కలుగుతూ ఉన్నాయి. అయితే ప్రభువు నేను మీకు ముందుగా నడుస్తున్నాను, నీవు భయం లేకుండా దాటి రమ్మని చెప్పి పిలుస్తున్నాడు. ఒక రాజు వస్తూ ఉండగా అతని ముందర సైనికులు, గుర్రపు రౌతులు, రథాలు వస్తూ ఉంటాయి. రాష్ట్రపతి వస్తున్నాడంటే దానికి ముందు ఎన్నో రకాల సిద్ధపాటు ఉంటుంది. ప్రభు మనల్ని హెచ్చించి మీకు ముందర నడుస్తున్నాడు.
కెరూబులు, సెరాపులు, మేఘస్తంభాలు, అగ్ని స్తంభాలు మీ ముందర నడుస్తూ ఉన్నాయని చెప్తున్నాడు. మీకా 2:13 చదివినట్లయితే, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడిగా ఉండును. మీకా 2:13. మోషే చేసిన చిన్న ప్రార్థన చూడండి ప్రియులారా. నీ సన్నిధి మాకు తోడుగా రాని యెడల అవి ఒక చిన్న ప్రశ్న మోషే లేవనెత్తాడు. మమ్మను ఈ స్థలం నుంచి తీసుకుని వెళ్ళొద్దేసయ్యా, నీ సన్నిధి మాకు తోడుగా రావాలి, నీ సన్నిధి మాకు తోడుగా ఉండాలి. నీవు మాతో కూడా రాకపోతే ఈ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశమే వద్దు మాకు, ఈ అరణ్యమే మాకు చాలు. నీవు లేని అద్భుతము, నీవు లేని ఆశీర్వాదం మాకు ఎందుకయ్యా? నీవు రావాలి, నీవు ఉండాలి. ఈ రోజున ఏసై వద్దు, ఏసై చేస్తే అద్భుతం కావాలి. ఈ రోజున చాలామంది జీవితాల్లో ఏసై ఇచ్చే ఉద్యోగం కావాలి, కానీ ఏసై సన్నిధి అవసరం లేదు. నిజంగా ఏసై ఇచ్చే ఉద్యోగం తీసుకున్న వాళ్ళు ఏసై మీద ప్రేమ ఉంటే ప్రతి సండే చర్చిలో ఉంటారు, దేవుని సన్నిధిని మిస్ అవ్వకుండా ఉంటారు. కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ మిస్ అయిపోరు, రావట్లేదంటే ఖచ్చితంగా ఏసయ్య ఇచ్చేటువంటి ఉద్యోగం వారిలో లేదు అని అర్థం అనమాట. అది ఏసై ఇచ్చింది కాదు, ఏసై ఇచ్చిందే, కానీ ఏసై అవసరం లేదు, ఏసై ఇచ్చింది మాత్రమే కావాలి. కాబట్టి ఇక్కడ దైవ సన్నిధి లేనటువంటి గొప్ప ఆశీర్వాదములు, లోక ఆధిక్యతలు, ధనధాన్యాలు, బంధుమిత్రులు మాకొద్దు. దైవ సన్నిధానం లేనటువంటి సొదొమ గొమొర్రా ఎంత పుష్కలమైనటువంటిది అయినప్పటికీ అది మాకొద్దు. ఆనాడు కుష్ఠరోగి ఒకడు యేసుక్రీస్తు ప్రభువు ఎదుట మోకరించి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయుము. మత్తయి సువార్త 8:2. నీకు ఇష్టము కాకపోతే నాకు స్వస్థత కూడా వద్దయ్యా, నీ సంపూర్ణ చిత్తమే నెరవేరనిమ్ము అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నాడు. పరమ కనాను మనకి సమీపంగా ఉంది. ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది. తన సన్నిధి ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం సంతోషంగా సాగిపోవాలి. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలని పరిశీలించాలి మనం. చూద్దాం, కొన్ని పాయింట్స్ చెప్తాను. నెంబర్ 1, దేవుని సన్నిధిలో శక్తి. సంఖ్యాకాండం 32:32 ప్రకారం మేము యెహోవా సన్నిధిని యుద్ధ సన్నద్ధులమై నది దాటి కనాను దేశంలోనికి వెళుదము. అప్పుడు యొర్దాను యువతల మేము స్వాస్థ్యమును పొందెదమని ఉత్తరమిచ్చిరి. ఆమేన్. సంఖ్యాకాండం 32:32. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి శక్తిని గ్రహించినటువంటి ఇజ్రాయేలీలు మేము దేవుని సన్నిధిలో యుద్ధ సన్నద్ధులమై కనాను దేశం వెళ్ళేదమని చెప్తున్నాడు.
మునుపు బానిసలైనటువంటి వారు దేవుని సన్నిధిని గ్రహించినప్పుడు యుద్ధ సన్నద్ధులుగా మారిపోయారు. బానిసలు యుద్ధ వీరులుగా మార్చబడ్డారు. పూర్వం భయపడినటువంటి కుందేలు వంటి మరి ఆ యొక్క పూర్వం భయపడినటువంటి ఆ యొక్క కుందేలు వలె ఉన్నటువంటి వారు ఇప్పుడు దూకుడు సింహాల వలె మారిపోయారు. అవును ప్రియులరా, దైవ సన్నిధి ఎటువంటి పిరికి వారిని కూడా విశ్వాస వీరునిగా మార్చివేయటానికి సామర్థ్యం ఉన్నది. సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కీర్తన 46:11 ప్రకారం యుద్ధం జరుగుచూ ఉండగా జాతీయ జెండా ముందు గంభీరంగా మోసుకొని పోబడుతున్నది. దాని వెంబడి సైనికులు బోర్లు ఊదుతూ వెళ్తున్నారు. అప్పుడు దేశాన్ని గురించినటువంటి వీరత్వం, ఆసక్తి సైనికుల హృదయాల్లో రగులుకుంటూ ఉన్నది. దైవ ప్రసన్నత మన ముందర నడుస్తూ ఉండగా ఎవరు మనలను ఎదిరించగలుగుతారు? అపవిత్రాత్మలను వెళ్ళగొట్టి, మంత్రశక్తులను విరగ్గొట్టి, లోకంలో ఉన్నవాని కన్నా నాలో ఉన్నవాడు గొప్పవాడని ఘోషిస్తూ ఉన్నారు. ఆమేన్. దైవ సన్నిధి మీ ముందర నడిచినప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోతుంది, యోర్దాను వెనుకకు వెళ్ళిపోతుంది, యెరికో గోడలు కూలిపోతాయి. సూర్య చంద్ర మరి చంద్రులకు ఆజ్ఞాపించగా అలాగే లోబడిపోతారు. దైవ సన్నిధిని గ్రహించినటువంటి దావీదు గొల్యాతును ధైర్యంగా జయించాడు. షడ్రకు మేషాకు అబేద్నెగోను వారు అగ్నిగుండంలో ఆనందంగా సంచరించారు. సింహాలు దానియేలుకు ఏ హాని చేయలేదు. దైవ ప్రసన్నతను గ్రహించినటువంటి దైవజనులు రాజ్యములను జయించారు. బలహీనతలో బలం పొందారు. చనిపోయిన వారిని సజీవులుగా పొందారు. బలమైన అద్భుతములను జరిగించారు. కీర్తనను 18:29లో నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. కీర్తన 18:29. నీ సన్నిధిని నా శత్రులు వెనుకకు మళ్ళుదురు, వారు జోగుపడి నశింతురని దావీదు తన విశ్వాసమును వ్యక్తపరుస్తూ ఉన్నాడు. కీర్తన 9:4. జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారిని ఏర్పరచుకునేవాడు, బలహీనులను తన సన్నిధిలో బలముగా మరి బలము గలవానిగా చేసినటువంటి జయమునిస్తూ ఉన్నాడు. ఆమేన్. నెంబర్ 2, దేవుని సన్నిధిలో ఆనందం. కీర్తన 16:21లో 16:11లో దేవుని సన్నిధిలో శక్తి కలదు, అయితే అంతేకాదు ఆనందము కలదు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆమేన్.
తండ్రి సన్నిధిలో బిడ్డలు సంతోషిస్తున్నటువంటి ప్రకారము దేవుని సన్నిధిలో మనం ఆనందిస్తూ ఉన్నాం. అక్కడ సంపూర్ణమైనటువంటి ఆనందం గలదు ప్రియులారా, సుఖము గలదు. తప్పిపోయినటువంటి చిన్న కుమారుడు తిరిగి వచ్చినప్పుడు వారిని పనివానిగా కాకుండా కుమారునిగా తండ్రి చేర్చుకున్నాడు. ప్రశస్త వస్త్రాలు, ఉంగరాలు, పాదాలకు చెప్పులు ధరింపజేశాడు. అక్కడ సంతోషం కనబడ్డది. మారు మనసు పొందు ఒక పాపి నిమిత్తం పరలోకంలో మిక్కిలి సంతోషం కలుగుతూ ఉన్నది. దేవదూతల మధ్యను ఆ సంతోషం ఉంటూ ఉన్నది. లూకా సువార్త 15:7-8, 7-10లో కారు మేఘాలను చూచినప్పుడు నెమలికి ఎంతో సంతోషం. నెమలి తన రెక్కలను విప్పి చక్కగా నాట్యమాడుటను చూసినప్పుడు టర్కీ బాతులు ఊరకుండలేవు, అవి కూడా ఆడుట ప్రారంభిస్తాయి. నెమళ్లకు కారు మేఘము, మనకు దేవుని సన్నిధి. ఆమేన్. ఒకడు సంతోషంగా ఉన్నెడల కీర్తనలు పాడవలెను. యాకోబు 5:13లో. ఒకప్పుడు దేవుని మందసం దావీదు పట్టణంలోనికి తెచ్చినప్పుడు దైవ ప్రసన్నతను గ్రహించిన వాడై నాట్యమాడసాగాడు. సైనికులను, సైన్యాధిపతులను గురించి ఆలోచించలేదు. తనను తేరి చూస్తూ ఉన్నటువంటి స్త్రీల సమూహాన్ని గురించి సిగ్గుపడలేదు. తనను అవమానించిన తన భార్య అయినటువంటి మీకాలను గూర్చి నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి తన జనము మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకే నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను ఇలాగ చేసి తిని, యెహోవా సన్నిధిని నేను ఆట ఆడి తిని నేను. 2 సమూయేలు 6:21లో. అనేక సార్లు ఘోరమైన పాపాలు అడ్డగించడం వలన దేవుని సన్నిధిని కోల్పోతూ ఉన్నాం. అనేకులు ఇందువలన రక్షణానందాన్ని పోగొట్టుకుంటున్నారు. దావీదు బత్షెబా వద్ద పాపం చేసినప్పుడు, ప్రభువా నీ సన్నిధి నుండి నన్ను నెట్టివేయవద్దు, నీ ఆత్మను నాలో నుండి తీసివేయవద్దని కన్నీటితో విజ్ఞాపన చేశాడంటండి. 51 కీర్తన 11వ వచనంలో. దేవుని సన్నిధిలో ఆయన ప్రసన్నత, కృప, సంతోషము పొంగి పొర్లుచున్నవి. దేవుని సన్నిధి తీసివేయబడిన ఎడల బలము లేని వారై గాలి లేని బోరల వలె, తడిచిన కోళ్ల వలె మారుతారు. ఒకరోజు దేవుని సన్నిధి సంసోనును విడిచింది. ఆయనను ఆ సంగతిని ఎరుగక అతను యథావిధిగా లేచేదననుకొని బయలుదేరినప్పుడు ఫిలిష్తీయుల చేతిలో పడిపోయాడు. అతని పరిస్థితి ఎంతో ఘోరమైపోయింది. దేవుని ప్రసన్నతను కోల్పోయినటువంటి రాజుకు సౌలు అంతము ఎంతో భయంకరం. దేవుని బిడ్డలారా, సహోదరులారా, స్నేహితులారా, ఎన్నడూ కూడా మీకును దేవునికి మధ్య పాపము అడ్డుగా రానియొద్దు. దేవుని ప్రసన్నతలోను సంతోషంలోను నిలిచి ఉండాలి. ప్రతిరోజు ఉదయకాలాన్న దేవుని ప్రసన్నత, దేవుని సన్నిధి మీకు తోడుగా ఉండవలసిందిగా మరి గోజాడాల ప్రియులారా. దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మనందలే ఆనందమనై ఉన్నది కదా. రోమ 14:17లో రక్షించబడి ఆత్మాభిషేకం పొంది దైవభక్తురాలుగా జీవించినటువంటి భార్యను ఆమె భర్త బలవంతం చేసి సినిమాకు తీసుకెళ్ళాడు. సినిమా మొదలైన కొంతసేపటికి భార్య వైపు చూశాడు. ఆమె కనులను మూసుకొని ప్రార్థిస్తూ ఉన్నది. భర్త అదిరిపడ్డాడు. ఎందుకు అలాగా చేస్తున్నావు అని అడిగినప్పుడు, సినిమాలో లేని ఒక గొప్ప సంతోషం దేవుని సన్నిధిలో ఉన్నది, నేను ఆ సంతోషాన్ని బట్టి ఆనందిస్తున్నానని చెప్పగా భర్త ప్రభు వైపు ఆకర్షించబడి రక్షణ పొందాడు. ఆమేన్. వింటున్నారా ప్రియులరా? ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. కీర్తనలో 46:14, 46:4. మూడవదిగా దేవుని సన్నిధిలో అద్భుతాలు. సంఖ్యాకాండం 17:7-8 చూసినట్లయితే, మోసే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధి నుంచెను. మరునాడు మోసే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబపు వాడైనటువంటి అహరోను కర్ర చిగుర్చి ఉన్నది. అది చిగుర్చి పువ్వులు పూసి బాదం పండ్లు కలిగింది అయిపోయింది. సంఖ్యాకాండం 17:7-8. ప్రత్యక్షపు గుడారం అంతా కూడా దేవుని సన్నిధితోనూ ప్రసన్నతో నిండి ఉన్నది. అక్కడ అతి పరిశుద్ధ స్థలమందు అహరోను కర్ర ఉన్నది. వింటున్నారా ప్రియులారా? ఎప్పుడైతే మరి అక్కడ అహరోను కర్ర ఉంచబడిందో, అలా ఉంచబడినప్పుడు అద్భుతాలు జరిగాయి. ఆ కర్ర చిగురించి పువ్వులు పూసి బాదం పండ్లు కలిగింది అయిపోయింది. మొదట చిగురించి సువాసనిచ్చి అనుభవం, తర్వాత ఫలించేటువంటి జీవితం, ఇవన్నీ దేవుని సన్నిధానం నుండే మనకు వస్తూ ఉన్నాయి. ఎండిన కర్రను చిగురింపచేసినటువంటి వాడు, ఎండిన ఎముకలను బ్రతికించిన వాడు, ఎండిన హృదయాలను జీవింపజేస్తూ ఉన్నాడు. సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చేవాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. యెషయా 40:29. వేరు లేకుండా, ఆకులు లేకుండా ఎండిపోయిన కర్ర అద్భుతంగా చిగుర్చింది. అంతేకాదు, అది పువ్వులు గలదై సువాసనిస్తూ ఉన్నది. ప్రభువు నీకు ఒక అద్భుతం చేసి నిన్ను ఆయనకు పరిమళ వాసనగా చేయు నిమిత్తం బ్రతికిస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిండుట పరిమళ వాసనగా ఉండును. యెషయా 11:3.
రక్షించబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాం. 2 కొరింథీ 2:15. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడిన వారికి జీవార్థమైన జీవవాసనగాను ఉన్నాం. కాబట్టి ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? 2 కొరింథీ 2:16. చిగుర్చిన కర్ర సువాసన ఇచ్చి వికసించెను, తర్వాత ఫలమిచ్చెను. హల్లెలూయా. మీరు ఆత్మఫలాలను ఇస్తున్నారా? అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, ఆశా నిగ్రహము, సాత్వికము. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏది లేదు. గలతీ 5:2, 5:22, 23లో ఉంది. దేవుని సన్నిధిలో మూడు రకాలైన అద్భుతాలు ఉన్నాయి. అవి మన ప్రాణాత్మ శరీరాల యందు జరుగుతూ ఉన్నాయి. చిగురించు అద్భుతాలు, సువాసనిచ్చే అద్భుతాలు, ఫలించే అద్భుతాలు. చిగురించే అద్భుతాలు, సువాసన, ఫలించు అద్భుతాలు. యేసుక్రీస్తు ప్రభువు వెళ్ళిన చోటనే అలా అద్భుతాలు జరిగాయి. గుడ్డివారు చూపు పొందారు, చెవిటివారు విన్నారు, కుంటివారు నడిచారు, సువార్త ప్రకటించబడింది. పేతురు గారి నీడ ద్వారాను, అపోస్తులైన పౌలు గారి చేతి గుడ్డల నడికట్టుల ద్వారాను ప్రభువు బలమైన అద్భుతాలను చేశాడు. టిఎల్ ఆస్బార్న్ గారు మరి ఆఫ్రికా ఖండంలో కూటాలు జరిపించినప్పుడు ఒక హెలికాప్టర్లో ఆయన ఎక్కించి ఆ ప్రాంతం అంతటిని కూడా చూపించారు. ఆ హెలికాప్టర్ నీడపడిన అనేకులు రక్షించబడినట్లుగా సాక్ష్యాలు వచ్చాయి. ఎందుకంటే అక్కడ దేవుని సన్నిధి కనబడ్డది. ఆమేన్, హల్లెలూయా. వింటున్నారా ప్రియులరా? నాలుగవదిగా చివరిగా దేవుని సన్నిధిలో ఘనత ప్రభావములు. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. బలమును సంతోషమును ఆయన యొద్దనున్నవి. 1 దినవృత్తాంతాలు 16:27. దేవుని సన్నిధిలో ఆయనకు చెల్లించవలసిన ఘనతా ప్రభావాలు ఉన్నాయి. మిమ్మల్ని మీరు తగ్గించుకొని ప్రభుని హెచ్చించండి, మహిమపరచండి. దేవుని సన్నిధిలో కెరూబులు సెరాపులు రెండు రెక్కలతో తమ ముఖాన్ని రెండిటితో కాళ్ళను కప్పుకుంటూ రెండిటితో ఎగురుచు ఉన్నాయి. సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్పి ఆయన స్తుతిస్తూ ఉన్నారు. యెషయా 6:3లో. గమనించాలి ప్రియులారా, చాలా జాగ్రత్తగా వింటున్నారని నమ్ముతున్నాను. పరలోకమంతా కూడా ఆయన ప్రసన్నతతోనూ ఆయన సన్నిధానంతోనూ నిండి ఉన్నది.
అక్కడ దేవుని ఎలాగ స్తుతిస్తున్నారో చూడండి. ఆ 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు అని ఎదుట సాగిలపడి యుగ యుగములో జీవిస్తున్నటువంటి వారికి నమస్కారం చేస్తూ ఉన్నారు. ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే అవి సృష్టించబడిన గనుక మేము నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పాను. హల్లెలూయా. Thank you Jesus. నీవే పొందనర్హుడు. తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేశారంట. ప్రకటన 4:9-10. యెహోవా మాకు చేసినటువంటి ఉపకారములన్నింటికీ మేము ఆయనకి ఏమి చెల్లిస్తాం? రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమును ప్రార్థించేదం. ఆమేన్. ఘనతా ప్రభావం ఏ మనుషునికి చెందినటువంటివి కావు, అవి ప్రభునకే చెందినటువంటివి. హేరోదు రాజు ప్రభుకు మహిమ చెల్లించనందున ప్రభు దూత అతను మొత్తిని కదా, అతడు పురుగులు పడి ప్రాణం విడిచాడు కదా. నెబుకద్నెజరు ఘనత మహిమ దేవునికి చెల్లించలేదు కాబట్టి మృగం వలె గడ్డి మేశాడు. ప్రభు తన మహిమను ఏ మనుషునికి ఇవ్వడో, విగ్రహములకు ఇయ్యడు. ఆయన ఒక్కడే స్తుతి స్తోత్రములకు పాత్రుడు. ఆయన సన్నిధిని గ్రహించినప్పుడెల్లా ఆయనను స్తుతించండి, ఘనత ప్రభావం ఆయనకే ఆరోపించండి. ఈరోజు మరి దేవుని సన్నిధి గురించి విన్నటువంటి మిమ్మల్ని పరిశుద్ధాత్మ దేవుడు బలపరచును గాక. ఆమేన్.